మన AP my dear beautiful ladies, మీకోసమే ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నా. ఎందుకంటే చాలా మందికి ఆడవారికి కన్ఫ్యూజన్ ఉంది. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఏపీలో కొత్తగా ఆగస్ట్ 15 నుంచి ఉచిత ఫ్రీ బస్ అనేది వస్తుంది. శ్రీశక్తి పేరుతో ఆల్రెడీ కూటమి వాళ్ళు ఎలక్షన్ ముందర అందరికి ఫ్రీ బస్, ఉచిత బస్ మహిళలకు ఇస్తామని అప్పుడు అనౌన్స్మెంట్ చేశారు కదా. సో ఇప్పుడు ఈ ఆగస్ట్ 15 నుంచి మన ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే వాళ్ళకి మాత్రమే ఇది యూజ్ అవుతుంది అనమాట. సో ఆడవాళ్ళు ఏ బస్ ఎక్కాలి, పల్లెటూరు వాళ్ళు మహిళలకి చాలా మందికి తెలియదు ఏది ఎక్కాలి ఏది ఎక్కకూడదని. సో వాళ్ళ కోసం ఈ వీడియో పెడుతున్నా. ఈ వీడియో మీరు కూడా చూసిన తర్వాత మీకు సంబంధించిన వాళ్ళు తెలియని వాళ్ళకి వీడియో అయితే షేర్ చేయండి. సో ఇప్పుడు మనం పాయింట్కి వెళ్దాం. ఏ బస్సులలో మనం వెళ్ళాలి? ఫస్ట్ మనం బస్సుకి వెళ్ళాలంటే ఏ బస్సులో మనం ఫ్రీ బస్కి ఎక్కాలంటే ఏం తీసుకోవాలని చాలా మందికి డౌట్ ఉంటాయి కదా. ఏం తీసుకెళ్లాలంటే PAN card, Aadhaar card, voter ID, ఈ మూడు కంపల్సరీ ఏదో ఒకటి తీసుకోవచ్చు. ఏది తీసుకెళ్ళినా జీరో టికెట్ వాళ్ళు కొడతారనమాట. తర్వాత ఎక్కడి నుంచైనా మనం ఎక్కడైనా జర్నీ చేయొచ్చు మన ఆంధ్రప్రదేశ్ లో. తర్వాత ఇక్కడ మెయిన్ పాయింట్, ఏ బస్ ఎక్కాలనేది ఆడవారికి చాలా మందికి తెలియదు. విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో ఉండే మహిళలకు అసలు చాలా మంది కన్ఫ్యూజ్ అనుకుంటారు. సో అందరికీ తెలిసినది ఏంటంటే రెండు బస్సులు అందరికీ తెలుసు. ఏంటంటే మామూలుగా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఇది కామన్ గా తెలుసు అందరికీ, చూస్తుంటారు. మనం 5 బస్సులు మహిళలు ఆంధ్రప్రదేశ్ లో వాడుకోవచ్చు. అదేంటంటే Palle Velugu, ultra Palle Velugu, city bus, metro, city express, metro express, normal గా వైట్ బ్లూ కలర్ ఉండే ఎక్స్ప్రెస్ కూడా ఎక్కొచ్చు, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ 5 మనం ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడికైనా వాడుకోవచ్చు. మనకి పరిమితం ఏంటంటే తిరుపతి వరకు మనం వెళ్ళొచ్చు. తిరుపతి నుంచి తిరుమలకి అయితే టికెట్ అయితే కంపల్సరీ తీసుకోవాలనే మనకి ఒక షరతు ఉంది కాబట్టి సో ఈ దీంట్లో మనం జర్నీ చేయొచ్చు. కాబట్టి ఈ వీడియో షేర్ చేసుకోండి, మీకు తెలిసిన మహిళలకు కూడా వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఏ బస్ ఎక్కాలనేది కన్ఫ్యూజన్ క్లారిటీ వస్తుంది. నేను మీకోసమే కేవలం ఈ వీడియో తీసాను. So thank you, bye bye.